బీఆర్కే ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ యాంకర్ ఫాతిమా. సో ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు వెన్నంపల్లి నిశాంత్ శర్మ అవధాని గురు గురూజీ గారు మనతో పాటు ఉన్నారు. గురుగారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
మహాదేవ.
గురుగారు, ఈ జూన్ మాసంలో కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది?
చాలా
ఇంకొక విషయం గురుగారు, చాలామంది కర్కాటక రాశి వాళ్ళు మాకు మానసిక ఒత్తిడి ఎక్కువైపోతుంది, పోయిన మాసంలో చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాం మేము, ఇంట్లో లైక్ గృహం పరంగా కూడా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాము, ఆఫీస్లో ఒత్తిడి ఎక్కువ ఉంది అంటున్నారు. సో వీళ్ళకి ఈసారి ఈ జూన్ మాసంలో ఎలా ఉండబోతుంది చెప్పండి. చాలా మంది అడగమంటున్నారు మిమ్మల్ని.
అమ్మ, జూన్ మాసంలో ఈసారి కూడా చాలా మధ్యస్థితి గతుల్లో ఉందమ్మా. ఎందుకు అనంటే కిందటి మాసంలో మే ఇరవై ఏడవ తారీఖున గురుబలం అనేది తగ్గిపోయింది వారికి. గురుబలము తగ్గిపోయింది. కాకపోతే ఒక్కటేంటి అని అంటే విదేశీ ప్రయాణాల కోసం చూసేవారు విదేశీ ప్రయాణం ఉన్నది. వ్యాపార రీత్యా కూడా విదేశీ ప్రయాణం కూడా అవుతుంది వారికి. వ్యాపార రీత్యా విదేశీ ప్రయాణ యోగ్యత వస్తుంది. అంతర్జాతీయ ప్రయాణాలు కూడా బాగా సేవిస్తూ ఉంటారు. మామూలుగా ఇక్కడ ఉండే దాంట్లో కూడా ప్రయాణాలు చేయకుండా అంటే పుణ్యక్షేత్ర దర్శనాలు, పుణ్యక్షేత్ర దర్శనాలు ఖచ్చితంగా అవుతాయి జూన్ మాసంలో వారికి. వారు ఎక్కడికైతే వెళ్ళలేదో అక్కడికి వెళ్ళడం, సంతోషపడడం, సకలంగా అనుకూలంగా ఉండడం, ఎదురు చూసేటువంటిది. కాకపోతే ఒకటేంటి అంటమ్మా, కర్కాటకానికి ఇద్దరు ఉన్నారు అధిపతులు, శని బృహస్పతి ఇద్దరుంటారు. అయితే కొంతగా ఏంటి అంటే కర్కాటక రాశి వారికి మొదలు బద్ధకం ఎక్కువ, బద్ధకము ఎక్కువగా ఉంటుంది వారికి. ఏదన్నా పని చెయ్యాలన్నా చెయ్యలేరు. ఏ ఏమున్నా తర్వాత చేస్తాలే, వాళ్ళు ఏంటి అంటే తర్వాత చేస్తా అదంతే చేస్తా, రెండు రోజులు కావచ్చు, మూడు రోజులు కావచ్చు, నాలుగు రోజులు కావచ్చు, అది తర్వాతనే వెళ్ళిపోతుంది.
అంటే అది ఇంకా అది తర్వాతనే అయిపోతుందా?
మళ్ళీ అది ఎప్పుడు గుర్తుకు వస్తుంది? ఏదో నెలకు ఎన్ని రోజులు ఉంటుంది? ఇరవై తొమ్మిది రోజులు, ముప్పై రోజులు ఉంటుంది, ముప్పై ఒకటి రోజులు ఉంటుంది.
ఇరవై ఎనిమిది ముప్పై ఒకటి
మామూలుగా అయితే మన ప్రకారం ముప్పై రోజులే అనుకుందాం. ఇరవై తొమ్మిది రోజులు బద్ధకంగా ఉండి ఆ ఒక్క రోజు కష్టపడతాడు. ఈ ఇరవై తొమ్మిది రోజులంతా ఆ ఒక్క రోజు తీస్తాడు వాడు.
అప్పుడు ఇంకా సమస్య ఎక్కువ అవుతుంది, ఒత్తిడి, ఏం చేయాలి,
సమస్య ఎక్కువ, స్ట్రెయిన్ ఎక్కువైపోతుంది, బాడీ స్ట్రెయిన్ ఎక్కువైపోయి ఇబ్బందులు పడుతూ ఉంటాడు కర్కాటక రాశి.
విసుగొస్తుంది, ఇంకా చేయబుద్ధి కాదు, ఇంకా
విసుగొస్తుంది, చేయబుద్ధి కాదు. కాకపోతే ఇంకోటి కూడా ఏంటంటే మా తల్లి, కర్కాటక రాశికి ఈసారి నరాలకు సంబంధించినటువంటి వ్యాధులు వచ్చే అవకాశం ఉంది.
నరాలకి
నరాలకు సంబంధించినటువంటి వ్యాధులు వచ్చే అవకాశము ఉంది. తర్వాత రెండోది ఏంటి అంటే విద్యాపరంగా ఉన్నత స్థాయికి వెళ్తూ ఉంటారు. కాకపోతే ఏంటి అని అంటే వీరు విద్యా విద్యలో ఉండడానికి పగడ గణపతి అని దొరుకుతుంది.
పగడ గణపతి అని దొరుకుతుంది. ఆ పగడ గణపతి వారు ఎప్పుడైతే మెడలో ధరిస్తారో ఆ యొక్క పిల్లలకు అద్భుతమైన విద్య అనేటువంటిది వస్తూ ఉంటుంది. ఒకటి రాజకీయ పరంగా సినీ సినీ ప్రాముఖ్యతలు, సినీ పారిశ్రామికవేత్తలు వీళ్లకు మంచి అవకాశాలు, మంచి ఫలితాలు, తర్వాత రాజకీయంలో ఉన్నత శిఖరాన్ని కూడా అందుకునే అవకాశాలు ఉన్నాయి. కాకపోతే ఏంటి అని అంటే నమ్ముకున్న వాడే వీళ్ళను మోసం చేస్తాడు.
నమ్ముకున్న వాళ్ళు ఇలాంటి నమ్మక ద్రోహం జరగకుండా ఉండాలంటే ఏం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి గురుగారు వీళ్ళు?
చెప్తా తల్లి, అది కూడా ఎలా అంటే వీళ్ళది అయిపోయాక ఆ పరిహారం చెప్తా ఎప్పుడు. తర్వాత మన రక్షక భటులు, రక్షభటులకు కూడా ఉన్నత శిఖరాన్ని పొందుతారు. కాకపోతే వీరు ఆశించిన ఫలితాలు రావు. ప్రమోషన్స్ కోసము ఎదురు చూసేవాళ్ళు, తర్వాత మామూలుగా గవర్నమెంట్ ఉద్యోగాలు అవి కూడా ఎదురు ప్రమోషన్ కోసం చూస్తున్న వారికి ప్రమోషన్స్ రావు. విన్నారా? ఏంటి అంటే కాకపోతే ఎవరినైతే నమ్ముతారో వాళ్ళతో మాటలు పడే అవకాశాలు కూడా ఉన్నాయి. అడ్డమైన మాటలు మాట్లాడుతూ ఉంటారు మన మీద. ఈ karkataka rasi వారి మీదుగా అడ్డమైన మాటలు వస్తూనే ఉంటాయి ఎప్పటికీ.
అంటే వీళ్ళు చాలా సహనంగా ఓపికతో ఉండాలి, అయితే.
ఓపికతో ఉండాలి. వీళ్ళు ఎప్పుడైతే ఓపిక నశించారా వీడికి ఇక అయిపోయినట్టే వీడి పరిస్థితి. కర్కాటక రాశి వాడి యొక్క, ఎందుకంటే కర్కాటక రాశి వారికి ఎవరికి లేనంత కోపం ఉంటుంది. మళ్ళీ నేనే రాజు నేనే మంత్రి అని అంటారు మళ్ళీ వాళ్ళు. కర్కాటక రాశి వారు నేనే రాజు నేనే మంత్రి అని అంటారు. దీనివల్ల కొన్ని వాళ్ళకి తెలవకుండా మానసిక వేద వేదన అనేది చాలా అనుభవిస్తారు.
అవును గురుగారు.
ఏదో ఒక పరంగా మానసికమైనటువంటి వేదనలు వారికి ఉంటాయి. నా తర్వాత ఇంకో విషయం కూడా ఏంటి అని అంటే రైతులు, మన సైనిక భటులు వీళ్లకు అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఫలితాలు లేకుండా లేరు. కాకపోతే ఏంటి అని అంటే రైతు సోదరులకు కొద్దిగా వరి పరంగా నష్టమైతే ఉంది. వరి అంటే వడ్లు ఉంటాయి చూసారా, వరి పరంగా కాస్తంత నష్టాన్ని చూస్తారు.
అవును గురుగారు.
విన్నారా? వీళ్ళందరూ కూడా కలిసి చెయ్యవలసినటువంటి ముఖ్యమైన పని ఏంటిదయ్యా అంటే ఉదయాన్నే లేచి శనేశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని తీసుకొని బృహస్పతి గ్రహానికి శనిగలు నానబెట్టి దాన్ని మాల కింద తయారు చేసి నూట ఎనిమిది శనిగలు బృహస్పతి మీద మరియు హనుమంతుని యొక్క వారి మీద ఈ నూట ఎనిమిది శనిగలు స్వామివారికి మాల అర్పణం అనేది చేయాలి. తర్వాత ప్రతి వీరికి బుధవారం ఆదివారం అవుతుంది. అయితే వీరు ఏం చేయాలి? ప్రతి బుధవారం రోజున రాజశ్యామలాదేవి కానివ్వండి, లేదా అయ్యప్ప కానివ్వండి, సరస్వతీదేవి కానివ్వండి, వారి యొక్క అర్చన కానివ్వండి, అభిషేకాలు కానివ్వండి, ఇలా ఏమన్నా ఆచరిస్తే మంచి ఫలితాలు కలుగుతాయి వారికి. అనారోగ్య సమస్యలకు వీరు ముఖ్యంగా చేయాల్సింది నరాల బలహీనత అనేది వస్తుంది. కాబట్టి వీరేమి చెయ్యాలి అని అంటే వారి ఇంట్లో ఆరు మాసాలకు ఒక్కసారైనా సరే, లేకపోతే ముఖ్యంగా ఈ జూన్ మాసంలో అరుణ పారాయణాన్ని ఆచరించాలి.
అరుణ పారాయణం ఏదైనా వేద బ్రాహ్మణులతో చేపిస్తే మంచి ఫలితాలు వాళ్లకు కలుగుతూ ఉంటాయి.
చాలా చక్కగా చెప్పారు గురుగారు.